అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం పిరమిడ్ల యొక్క శక్తి గురించి, అట్లాగే వాటి ఆకృతి, వాటి యొక్క ఉపయోగాల ప్రత్యేకతల గురించి మనం తెలుసుకోబోతున్నాం. మొదట్లో పిరమిడ్ ఏ విధంగా పనిచేస్తుంది అనేది సైంటిఫిక్గా తెలుసుకొని, ఆ తర్వాత పిరమిడ్ని ఉపయోగించి మనం ధ్యానం ఎలా చేయాలి, అట్లాగే పిరమిడ్లో ధ్యానం చేస్తే ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి అనేది చూస్తాము. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. పిరమిడ్ల యొక్క ఆకృతి అట్లాగే వాటి ఉపయోగాలు గొప్ప గొప్ప ప్రత్యేకతలను కలిగి ఉన్నాయి. ప్రత్యేక క్షేత్రమితీయ కొలతలతో నిర్మించబడిన ఈ పిరమిడ్ ఆకృతి, ఈ పిరమిడ్ షేప్ అన్నది భూగ్రహం చుట్టూ ఉన్న వాతావరణంలోని విద్యుదయస్కాంత తరంగాల్ని, విశ్వశక్తి కిరణాలని, విద్యుత్ తరంగాలను, మరి గురుత్వాకర్షణ తరంగాలను పిరమిడ్ లోపలికి గ్రహించే సామర్థ్యం కలిగి ఉంటుందన్నమాట. అంటే వాతావరణంలో ఉన్న విద్యుదయస్కాంత తరంగాలు, విశ్వశక్తి తరంగాలు, విద్యుత్ తరంగాలు, గురుత్వాకర్షణ తరంగాలు మొత్తం 4 తరంగాలని గ్రహిస్తుంది అన్నమాట పిరమిడ్ అనేది. ఇలా పిరమిడ్ ఆకృతి యొక్క శీర్షం ద్వారా గ్రహించబడిన ఈ రకరకాల తరంగాలు అనేవి పిరమిడ్ లోపలికి చేరినాక ఒకదానితో ఒకటి చర్య ప్రతిచర్యలను జరుపుకొని మరింతగా ఎక్కువగా ద్విగుణీకృతమవుతాయి. దానివల్ల ఏమవుతుందంటే పిరమిడ్ లోపలి భాగంలో సమస్థితికి చెందిన ప్రకంపనలతో కూడిన అనేక 3D గోళాకారపు తరంగాలు ఉద్భవించి ఏకకాలంలో అవి ఒకదానితో మరొకటి సమకాలీకరించబడుతూ ఉంటాయి. అందువల్ల పిరమిడ్లో ధ్యానం చేయడం వల్ల చాలా తక్కువ ప్రయత్నంతోనే మనం మనలో ఉన్న ఆలోచనలన్నీ తగ్గించుకొని మన మనసు అతి తొందరగా సమస్థితిలోకి వచ్చేస్తుంది. అయితే ఇప్పుడు పిరమిడ్లో విద్యుదయస్కాంత క్షేత్రాల గురించి తెలుసుకుందాం. మామూలుగా ఒకానొక ఇనుప ముక్కను అయస్కాంతానికి తాకించినప్పుడు ఆ ఇనుప ముక్క యొక్క ఉత్తర ధ్రువం నుంచి అయస్కాంత వలయాలు బయటకు విస్తరిస్తాయి. ఆ ఇనుప ముక్క యొక్క దక్షిణ ధ్రువం నుంచేమో అయస్కాంత వలయాలు లోపలికి విస్తరించి ఆ రెండు కలిసి ఇనుప ముక్కు చుట్టూ ఒకానొక బలమైన అయస్కాంత క్షేత్రాన్ని ఏర్పరుస్తాయి.
పిరమిడ్లో ఇందుకు భిన్నంగా భూగ్రహ వాతావరణంలో స్వేచ్ఛగా తిరుగుతున్న అణువులు, పరమాణువులు స్థిరమైన కక్షలతో కూడుకొని ఉండి తమ చుట్టూ తాము గిరగిరా తిరుగుతూ అలా తిరగడం వల్ల పొందిన చలనశక్తి, ఆ చలనశక్తితోటి అవి పిరమిడ్ శీర్షం గుండా అంటే టాప్ పిరమిడ్ టాప్ నుంచి దాని లోపలికి ప్రవేశించి అక్కడ ఉత్తర ధ్రువంగా ఏర్పడతాయి. ఆ ఉత్తర ధ్రువం నుంచి మామూలు ఇనుప ముక్కకు భిన్నంగా శక్తి తరంగాలు లోపలికి ప్రసరించి విద్యుదయస్కాంత శక్తితో కూడి పిరమిడ్ శీర్షానికి మూడవ ఎత్తులో కేంద్రీకృతమై అక్కడ దక్షిణ ధ్రువంగా మార్పు చెందుతాయి. అక్కడి నుంచి ఆ విద్యుదయస్కాంత తరంగాలు మామూలు ఇనుప ముక్కకు భిన్నంగా బయటకి ప్రసరిస్తాయి. అలా ప్రసరిస్తూ ప్రసరిస్తూ అవి పిరమిడ్లోని నాలుగు గోడలను గట్టిగా తాకుతూ మరింత బలాన్ని పుంజుకొని మళ్ళా తమ కేంద్ర స్థానానికి చేరుకొని అక్కడ అగ్ని మాధ్యమాన్ని అంటే పైరో ఎమిడ్ ఏర్పరుస్తాయి. దానినే మనం కింగ్స్ చాంబర్ అంటాం. ఈ కింగ్స్ చాంబర్ ప్రాంతంలో అణువులు మరి పరమాణువుల యొక్క కక్షలు పిరమిడ్ లోపలికి చేరే చలనశక్తి ఎక్కువ అవుతున్న కొద్దీ మరింత మరింత బలోపేతం చెందుతూ ఆ పిరమిడ్ మొత్తం విస్తరిస్తాయి. అవి తమ యొక్క 10 nm విద్యుదయస్కాంత తరంగ పట్టీలతో పిరమిడ్ యొక్క నాలుగు మూలాలను నానోవేవ్ రేడియేటర్స్గా మార్చి పరమార్చి అక్కడ బలమైన విద్యుదయస్కాంత శక్తి క్షేత్రాలని ఏర్పరుస్తాయి. ఇలా పిరమిడ్ అనేది తన లోపలికి చేరే అణువులు మరి పరమాణువుల యొక్క చలనశక్తితో తనకు తానుగా ఒక విద్యుదయస్కాంత ఉపకరణంలా మారి విశ్వశక్తి తరంగ గ్రాహకంగా కాస్మిక్ యాంటీనాగా పనిచేస్తుందన్నమాట. అందుకే పిరమిడ్ శక్తిని మనం జీవశక్తిని అందజేసే బయోకాస్మిక్ ఎనర్జీ అంటాం. స్ఫటికం, రాయి, గ్రానైట్, పాలరాయి వంటి వివిధ నిర్మాణ పదార్థాలను బట్టి పిరమిడ్ తన చుట్టూ ఒక శ్రావ్యమైన స్వస్థతా ప్రకంపనలతో కూడిన గోళాకార శక్తి క్షేత్రాన్ని ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా గిజా పిరమిడ్లోని కింగ్స్ ఛాంబర్ త్వరగా అయస్కాంతీకరణ చెందగలిగే లక్షణాలను కలిగి ఉన్న రోజ్ గ్రానైట్తో నిర్మించబడి ఉండడం వల్ల అది ఆ ప్రదేశంలో ధ్యానం చేసిన వారికి గాలిలో తేలిపోతున్న అనుభూతిని కలగజేస్తుంది. గిజా పిరమిడ్ని కప్పిన లైమ్ స్టోన్ కూడా అయస్కాంత క్షేత్రానికి లంబ దిశలో పనిచేయడం వల్ల దాని పైకప్పు పిరమిడ్లోని అయస్కాంతపు ఉత్తర దక్షిణ ధృవాల నుంచి బయటకు వెలువడే శక్తికి నిరోధకంగా పనిచేస్తుంది.
Great Pyramid of Giza Research Association సభ్యుల జోయ్ పార్ గారి అధ్యయనం ప్రకారం పిరమిడ్ ఆకృతిలో ఉన్న ఏ వస్తువైనా సరే సిద్ధాంతపరంగా ఆ చుట్టుపక్కల ఉన్న కణద్రవ్యరాశిని తన వైపుకి ఆకర్షించి కట్టిపడేస్తుందన్నమాట. తమ చుట్టూ తాము తిరిగే స్థిర కక్షలను కలిగి ఉన్న ఈ కణద్రవ్యరాశి పిరమిడ్ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని నిరోధించడానికి ఎనర్జీ బుడగలాగా ఏర్పడి భూ వాతావరణంలోని నెగిటివ్ అయాన్ల నుంచి పిరమిడ్ను రక్షిస్తూ ఉంటుంది. ఈ క్రమంలోనే అక్కడున్న నకారాత్మక శక్తులన్నీ హరించబడి సకారాత్మక శక్తులన్నీ ఉద్దీపన చేయబడతాయి. దానివల్ల పిరమిడ్ చుట్టూ ఉన్న వాతావరణం కూడా సామరస్యతతో నిండిపోయి అక్కడ ఒక విధమైన ప్రశాంత స్థితి నెలకొని ఉంటుంది. పిరమిడ్స్ మరి కోన్స్ అన్నవి 1.618 అనబడే గోల్డెన్ పై రేషియో సూత్రంతో నిర్మించబడడం వల్ల వాటిలోని మెలితిరిగిన పై స్పైరాల్స్ దృఢమైన కవచాల్లా మారి పిరమిడ్ లోపల ఉండే సహజ క్షయ నిరోధకాలను పక్కకు తప్పిస్తూ పాజిటివ్ తరంగాలను అందులో పట్టి ఉంచుతాయి. ఈ కారణం వల్లనే పిరమిడ్లో ఉంచిన ఆహార పదార్థాలు ఎన్ని రోజులైనా కానీ తాజాగా ఉంటాయి. ఇది ఇలా ఉంటే సాధారణంగా బాహ్య వాతావరణంలోని జడేష్ణత అన్నది అక్కడ ఉన్న వివిధ పోషకాల యొక్క కణజాలాన్ని వృద్ధి చేస్తూ వాటిపై ఆధారపడి జీవించే బ్యాక్టీరియా యొక్క వంశవృద్ధికి దోహదం చేస్తూ ఉంటుంది. కానీ పిరమిడ్లో జడోష్ణత చాలా తక్కువ పరిమాణంలో పనిచేయడం వల్ల బ్యాక్టీరియా వృద్ధికి కావాల్సిన పోషకాల యొక్క కణజాలం ఎప్పటికప్పుడు విచ్ఛిన్నమైపోతూ ఉంటుంది. దాంతో బ్యాక్టీరియా వృద్ధికి కావాల్సిన పోషకాలు లభించక అది తనంతట తానే నాశనం అయిపోతుంది. అందుకే పిరమిడ్లో ఉంచే ఆహార పదార్థాలు త్వరగా చెడిపోవు, మరి నిర్జలీకరణం కూడా కావు. అయితే ఇప్పుడు మనం పిరమిడ్లో ధ్యానం చేస్తే కలిగే ఉపయోగాలు చూద్దాం. పిరమిడ్లో విస్తరించి ఉన్న పాజిటివ్ తరంగాల ప్రభావం వల్ల అందులో ధ్యానం చక్కగా కుదిరి చాలా తక్కువ సమయంలోనే మనకు ఆలోచనల నుంచి విముక్తి లభిస్తుంది. బాహ్యం నుంచి వచ్చే నకారాత్మక శక్తులకు రక్షణ కవచంలా ఉంటూ అది మనల్ని పాజిటివ్ ఎనర్జీతో ముంచెత్తడం వల్ల పిరమిడ్ ధ్యానంలో మనకు సర్వ స్వతంత్రమైన ఆలోచన ధోరణి అత్యంత సహజంగా అలవడి మనం మన లక్ష్యం దిశగా ప్రయాణం చేయడం మొదలు పెడతాం. పిరమిడ్లో కొంతసేపు గడపడం వల్ల తమలో ఇంద్రియ గ్రాహకత్వం మరింత నిశితంగా మారిందని, తాము మరింత శక్తివంతులుగా మారామని కొందరు తెలియజేయగా, మరికొందరు తమలో ఎలక్ట్రిక్ షాక్ల వంటి జలధరింపులు కలిగాయని చెప్పారు. ఇంకా కొంతమంది పిరమిడ్లో ధ్యానం చేసుకుంటున్నప్పుడు సుదూర తీరాల నుంచి ఏవేవో శ్రావ్యమైన వింత ధ్వనులు వినిపించాయని చెప్తున్నారు. పిరమిడ్లో ధ్యానం చేసిన వారి యొక్క విద్యుదయస్కాంతపు క్షేత్రపు గాఢత పెరిగి వారి ఆరా కూడా మరింత కాంతిని సంతరించుకుందని కిర్లియన్ ఫోటోగ్రఫీ నిరూపించడం జరిగింది. పిరమిడ్ ధ్యానం వల్ల మెదడులో ఉండే ఆల్ఫా తరంగాలు మరింత బలాన్ని పుంజుకొని సాధకుడి గాఢ ధ్యాన స్థితులలోకి తీసుకొని వెళ్తాయి. ఈ స్థితిలో వారు అనేక అనేక మానసిక మరియు ఆధ్యాత్మిక అనుభవాలను కళల రూపంలో మరి భావనల రూపంలో స్పష్టంగా పొందుతూ ఉంటారు అని వైద్యరంగ పరిశోధనల్లో కూడా తేలింది. అట్లాగే పిరమిడ్ సమీపంలో నిద్రపోయినప్పుడు తమ శరీరంలో ఎన్నో రోజుల నుంచి ఉన్న నొప్పులు మటుమాయం అయిపోయాయని కూడా చాలామంది తెలియజేస్తున్నారు. పిరమిడ్లో ఉన్న చి, కీ, ప్రాణ, ఈథర్ లేదా లైఫ్ ఫోర్స్ అన్న ప్రకృతి శక్తులు మనలో ఉన్న నకారాత్మక ఆలోచనలు మన నుంచి దూరం చేసి మనల్ని హీలర్స్గా మరి ఆధ్యాత్మిక మార్గదర్శకులుగా ఉన్నతీకరిస్తాయి. పిరమిడ్ పరిశోధకులు Bill Scull and Ed Pettit వీళ్ళు పిరమిడ్లో వివిధ మొక్కలను పెంచుతూ వాటి ఎదుగుదలను నమోదు చేశారు. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే టైమ్ ల్యాప్స్ ఫోటోగ్రఫీ ద్వారా వారు నమోదు చేసిన వీడియోలో ఆ మొక్కలు ఒకానొక అదృశ్య పర్యవేక్షణ ఆధ్వర్యంలో చక్కటి నృత్యాన్ని ప్రదర్శిస్తున్న కళాకారుల బృందంలా ఒకదానితో మరొకటి అనువాద నృత్యం చేయడం వారు గమనించారు. 6 అంగుళాల పొడవు ఉన్న సూర్యకాంతపు పుష్పాన్ని కింగ్స్ ఛాంబర్లో ఉంచి వారు కొన్ని రోజుల పాటు ఈ ప్రయోగాన్ని అనేది నిర్వహించారు. అందరికీ కృతజ్ఞతలు. తప్పకుండా లైక్ చేస్తారని ఆశిస్తున్నాము. Thank you.